విశాఖ అభివృద్ధి చెందాలంటే జగన్ ముఖ్యమంత్రి కావాలి. బీచ్ రోడ్లో చిరు వ్యాపారులు, మార్నింగ్ వాకర్స్ తో వైసీపీ ఎంపీ అభ్యర్థి బొత్స ఝాన్సీ మాటామంతి. విశాఖ అభివృద్ధి చెందాలంటే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మళ్లీ సీఎం కావాలని వైసీపీ ఎంపీ అభ్యర్థి బొత్స ఝాన్సీ అన్నారు. విశాఖ ఆడపడుచుగా మీ అందరికీ అందుబాటులో ఉంటానని హామీ ఇచ్చారు. బీచ్ రోడ్లో చిరు వ్యాపారులతోనూ మార్నింగ్ వాకర్స్ తోనూ ఆమె ముఖాముఖిగా మాట్లాడారు. విశాఖ వైసీపీ ఎంపీ అభ్యర్థి బొత్స ఝాన్సీ బీచ్ రోడ్లో మార్నింగ్ వాకర్స్, చిరు వ్యాపారులతో ముఖాముఖిగా మాట్లాడారు. మార్నింగ్ వాకింగ్ చేస్తున్న పలువురిని కలిసి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. చిన్నపిల్లలు, యువత, వృద్ధులు ఇలా అన్ని వయసుల వారితో ఆప్యాయంగా మాట్లాడారు. మార్నింగ్ వాకర్స్తోనే కాకుండా అక్కడున్న చిరు వ్యాపారులతో ముచ్చటిస్తూ ప్రభుత్వ పథకాలపై ఆరా తీశారు. విశాఖ ఎంపీగా తనను, ముఖ్యమంత్రిగా జగన్ను ఆశీర్వదించాలని విజ్ఞప్తి చేశారు. బీచ్ రోడ్లో కొత్తదనం ఉట్టిపడేలా ఎయిర్పోర్ట్ సమీపంలో ఉన్నట్టుగా భారీ జాతీయ పతాకాన్ని ఏర్పాటు చేయాలని స్థానిక వైద్యులు, మేధావులు, ప్రొఫెసర్లు సూచించారు. తాను ఎంపీ అయిన తర్వాత ఈ అంశంపై చొరవ చూపుతానని వారికి హామీ ఇచ్చారు. తాను విశాఖలోనే పుట్టానని, ఆంధ్ర యూనివర్సిటీతో తనకున్న అనుబంధాన్ని ఝాన్సీ గుర్తు చేశారు. కొబ్బరి నీళ్లు, రాగి మాళ్లు తాగుతూ ప్రజలతో మమేకమయ్యారు. విశాఖను అన్ని రంగాల్లో మరింతగా అభివృద్ధి చేసేందుకు ముఖ్యమంత్రి జగన్ కృషి చేస్తున్నారని ఝాన్సీ చెప్పారు. ఇప్పటికే పరిపాలనా రాజధానిగా ప్రకటించి బీచ్ రోడ్ నుంచి భోగాపురం వరకు ఆరు లైన్ల రోడ్ను విస్తరిస్తున్నారని తెలిపారు. ప్రకృతి పరంగా ఉన్న సాగర తీరాన్ని పర్యాటకంగా మరింత అభివృద్ధి చేస్తే కొన్ని వేల మంది ఉద్యోగ ఉపాధి అవకాశాలు మెరుగుపడతాయన్నారు. అలాగే IT పరిశ్రమలు విస్తరిస్తే నిరుద్యోగ యువత వలసలు ఆపవచ్చని చెప్పారు. ఇనార్బిట్ మాల్ వంటి ఎన్నో సంస్థలు విశాఖకు రప్పించేందుకు కృషి చేస్తామన్నారు. ఈ ఎన్నికల్లో తనను గెలిపించడంతో పాటు ముఖ్యమంత్రిగా జగన్ను మరోసారి అవకాశం కల్పించాలని విజ్ఞప్తి చేశారు.
డెవలప్ చేయాల్సిన అవసరం ఉంది. అలాంటిది ప్రత్యేకించి మనకుండే న్యాచురల్ రిసోర్స్లో మెయిన్గా కోస్టల్ ఏరియా మనకి ఉండటం, దానికి సంబంధించి వీళ్ళ కోస్టల్ ఏరియా సంబంధించి పోర్ట్స్ కానీ, జట్టీస్ కానీ, ఫిషింగ్ హార్బర్స్ కానీ అట్లాంటి వాటిని పెట్టుకోవడంతో పాటు మంచి టూరిజంలోని ఇవన్నీ కూడా సీనిక్ పాయింట్స్గా వీటన్నిటి కూడా ఏర్పాటు చేసి అందుబాటులో ఉంచడం, ఒక పక్కనే డెవలప్మెంట్తో పాటు ఎంప్లాయ్మెంట్ ఉంటుంది, అలాగే రెవెన్యూ ఉంటుంది. చాలామంది ఉపాధి ఉద్యోగ అవకాశాలతో ఈరోజు మెరుగుపడే అవకాశాన్ని ఈరోజు మనం చూస్తాము. అంతేకాకుండా ఈరోజు ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ వాటి కోసం పోర్ట్స్ చాలా ఫ్రైట్ కారిడార్కి చాలా అవసరమైనది. మరి అటువంటి దాన్ని కూడా తూర్పు నావిక దళం లాంటిది ఉంది. దానికి సంబంధించి కూడా ఈరోజు షిప్ యార్డ్ ద్వారా, నేవీ ద్వారా ఈరోజు అత్యాధునికమైన నౌకలు కూడా ఈరోజు షిప్స్ కూడా ఈవేళ మనం నిర్మాణం చేసి మనం జాతికి అందిస్తున్న ఘనత కూడా విశాఖపట్నంకి ఉంది. యాక్టివిటీస్లో తీసుకునే పోర్ట్స్ గురించి కానీ ఇలాంటివన్నీ తీసుకోవటం వల్ల ఈరోజు మన విశాఖపట్నం పర్ క్యాపిటా తలసరి ఆదాయం ఈరోజు టూ పాయింట్ ఎయిట్ ఎయిట్ కింద ఈరోజు రాష్ట్ర యావరేజ్ కంటే ఎక్కువ ఉంది. దీన్ని ఇంకా మనం పూర్తిగా మన మన ఏరియా మన చేతిలో ఉంది, దాన్ని డెవలప్ చేసుకోవాలంటే ఖచ్చితంగా మనం అందరం కూడా వాలంటరీగా ఈరోజు అడ్మినిస్ట్రేటివ్ క్యాపిటల్ తేడానికి మనందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిని చేసుకోవాలి. మరి ఆ పార్టీ నుంచి ఈవేళ స్థానికురాలైన నాకు ఈరోజు కన్నవారింటికి పుట్టినింటికి సర్వీస్ చేసే భాగ్యాన్ని కూడా నాకు ఇచ్చారు. ఎంపీగా కంటెస్ట్ చేస్తున్నాను వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి. అలాగే నా ప్యానెల్లో ఎమ్మెల్యేస్ కూడా అందరూ అందరూ కూడాను ఖచ్చితంగా ఈరోజు రెండు కూడా సంక్షేమం, డెవలప్మెంట్ రెండు కూడా చేస్తూ వెళ్తూ ఉన్నవి. అది కాకుండా రేపు రానున్న రోజుల్లో ఈ బీచ్ IT లాంటి దాన్ని ఈరోజు ప్రత్యేకించి దృష్టి పెట్టి యూత్కి వీళ్ళ ఎంప్లాయ్మెంట్ ఇవ్వడానికి ఎక్కడికో మనం వెళ్ళిపోయి చేసుకునే బెంగళూరు, చెన్నై, హైదరాబాద్, ముంబై ఇట్లా వెళ్ళిపోవడం కాకుండా మన పిల్లలు మన దగ్గరే ఈరోజు మంచి ఎంప్లాయ్మెంట్ ఇవ్వడానికి అదాని డేటా సెంటర్ కానీ, విప్రో కానీ, యాక్సెంచర్ కానీ, అట్లాగే అవి కాకుండా ప్రత్యేకించి ఇక్కడ బిహెచ్ భారత్ ఎలక్ట్రికల్ సాఫ్ట్వేర్ సిస్టంలోంచి కానీ అనేకమైన డెలాయిట్ లాంటి కంపెనీలు కూడా ఈరోజు తీసుకొని రావడానికి.
బీచ్ రోడ్లో తనను తాను పరిచయం చేసుకుంటూ నిరాడంబరంగా బొత్స ఝాన్సీ వాకింగ్ చేశారు. స్వయంగా కరపత్రాలు ఇస్తూ ఆత్మీయ పలకరింపులతో తనను బలపరచాలంటూ ప్రజలకు విజ్ఞప్తి చేశారు.